హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇది Sunday రోజు బ్లాగ్ అనమాట. సో ఇంకా Sunday అంటే ఇంకా రోజు మాత్రం ఖచ్చితంగా nonveg అయితే ఉంటుంది కదా. ఈరోజు మాత్రం మంచి మంచి రెసిపీస్ అయితే ఉంటాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో, కొత్త వాళ్ళైతే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీకు నా వీడియోస్, నా రెసిపీస్, అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో చాలామంది అయితే చూస్తున్నారు, లైక్ మాత్రం అస్సలు చేయట్లేరు. సో ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ మాత్రం చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను మార్నింగ్ అయితే కొంచెం లేట్గా, Sunday కదా, Sunday అంటే ఇంకా ప్రతి ఒక్కరు అయితే బద్దకిస్తారు కదా. సో నాలాగనే నేను కూడా అలాగే ఇంకా కొంచెం లేట్ అయితే లేచాను అనమాట. 8 o'clock అట్లా అయితే లేచామండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లో మొత్తం కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. సో సాటర్డే కొంచెం బద్దకిస్తాను నేను, గిన్నెలన్నీ అలాగే పెట్టేస్తాను అనమాట. సో ఇంకా మార్నింగ్ లేచి ఇంకా గిన్నెలన్నీ కడిగేసి ఆ తర్వాత ఇంకా ఇప్పుడైతే నేను రాగి జావా అయితే పెడుతున్నాను అనమాట. సో ఇంకా అంతలోపు ఇంకా మా వారు కూడా వచ్చేసారండి. సో ఇంకా తనకి నాకు ఇద్దరికే రాగి జావ అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా మా పిల్లలు మాత్రం ఆడుకోవడానికి అయితే వెళ్ళారు. ఆ తర్వాత ఇంకా చూడండి, మా పెద్దోడు అయితే ఆడుకోవడానికి వెళ్ళాడు. ఇంకా మా చిన్నబాబు, అదేవిధంగా మా పెద్దన్న కొడుకు అనమాట, అల్లుడు, ఇద్దరు కలిసి ఇంకా చెస్ గేమ్ అయితే ఆడుతున్నారు. సో ఇంకా అంతలోపు రాగి జావ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దాన్ని మాత్రం కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తాగుదామని చెప్పేసి పక్కనైతే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా మా పిల్లలకైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఈరోజు మంచి మంచి రెసిపీస్ అండి. సో ఇంకా ఈరోజు వచ్చేసి మా పిల్లల కోసం అని చెప్పేసి చికెన్ అయితే వండుతున్నాను. ఇంకా నా కోసం అని చెప్పేసి ఇంకా మా వారైతే తలకాయ అయితే తీసుకొచ్చారనమాట, మటను. సో ఇంకా అది ఓన్లీ నా వరకే, నేను ఒక్కదాని అయితే తింటానండి. ఇంకా వాళ్ళకి మాత్రం ఈ కర్రీ అస్సలు నచ్చదు. సో మెయిన్ తిన్నారనమాట వాళ్ళు, అందుకోసం అని చెప్పేసి ఇంకా నా కోసమే తీసుకొచ్చారు. సో ఇంకా దాన్ని ఏమంటారు, తలకాయ కూర కోసము నేనైతే చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టేశాను పక్కన. తర్వాత ఇంకా చికెన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ రైస్ చికెన్ అయితే చేస్తున్నాను. అంతలోపు ఇంకా నాకు రాగి జావ అయితే కొంచెం గోరువెచ్చగా అయింది. ఈ గ్యాప్లో అయితే ఇంకా రాగి జావ అయితే తాగేసామన్నమాట, నేను మా వారు ఇద్దరు కలిసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పిల్లలు మాత్రం ఇంకా కొద్దిసేపు అట్లా ఆడుకోవడానికి అయితే బయటికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఇంకొక 10 మినిట్స్లో చికెన్ అయిపోతుందని చెప్పాను అనమాట. సో ఇంకా సరే మమ్మీ అని చెప్పేసి వాళ్ళైతే ఇంకా ఒకరైతే చెస్ ఆడుతున్నారు, ఇంకొకరు బయటికి వెళ్ళి ఆడుకున్నారు. సో ఇంకా ఇందులో వచ్చేసి మీకు ఆల్రెడీ చాలా చాలా వీడియోస్లో నేను చికెన్ రెసిపీ అయితే షేర్ చేశాను కదా. సో ఇంకా ఎవరైతే కొత్తగా నా ఛానల్లో అయితే సబ్స్క్రైబర్లు అయితే వచ్చారో వాళ్ళ కోసం ఇప్పుడు నేను చికెన్ కర్రీ అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోండి 4 టేబుల్ స్పూన్స్. తర్వాత అందులో వచ్చేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, పసుపు వేసి మొత్తం బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేయాలన్నమాట. వేసి అది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. సో చికెన్ నుంచి వాటర్ వచ్చేసి వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయిన తర్వాత అందులో వచ్చేసి ఇంకా యాలకులు, లవంగాలు ఉంటాయి కదండి, సో దాని పొడి అయితే వేస్తానన్నమాట. గరం మసాలా పొడి అయితే వేయాలి. ఆ పొడి వేయడం వల్ల చికెన్ నుంచి స్మెల్ అనేది అస్సలు రాదండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇంకా ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉడికించిన తర్వాత నెక్స్ట్ అందులో వచ్చేసి ఇంకా కారము, సాల్ట్ అయితే వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. సో ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో చూడండి, ఇలా ఉన్నప్పుడే మనము మనకి ఫ్రై కావాలనుకుంటే ఇలాగే కొద్దిసేపు ఉంచేసి ఆఫ్ చేసుకోవచ్చు. లేదు కర్రీ కావాలనుకుంటేనేమో ఇంకా నేను ఒక 2 టమాటాలు అయితే తీసుకున్నాను. సో అవైతే మిక్సీకి అయితే పట్టేసి గ్రేవీ మనకి థిక్గా గుజ్జుగా రావాలనుకుంటే ఈ టమాటాలు మిక్సీకి వేసి అదైతే వేసేసుకోవాలన్నమాట. టమాటా గ్రేవీ ఉంటుంది కదా, అది మొత్తం అయితే వేసేసుకోవాలండి. సో ఇట్లా అయితే ఉంటుంది. కావాలనుకుంటే ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే మళ్ళీ యాడ్ చేశాను అనమాట. సో ఇదంతా మనకి దగ్గరికి కావాలండి, గ్రేవీ మొత్తం అయితే దగ్గరికి అయిపోవాలి. సో ఇంకా ఒక పక్క చికెన్ అయితే పెట్టేశాను, ఇంకొక పక్క అయితే రైస్ అయితే అయిపోయిందండి. సో ఇంకా ఒక్క 2 మినిట్స్ అయితే చికెన్ కూడా అయిపోతుంది. అంతలోపు ఇంకా నేను ఇప్పుడు తలకాయ కర్రీ అయితే చూపిస్తున్నాను. ఈ కర్రీ మాత్రం అంటే చాలామందికి చేయడం రాదనమాట. సో ఇంకా నాకు కూడా స్టార్టింగ్లో అస్సలు రాదండి తలకాయ కర్రీ ఎలా చేయాలో, మా మమ్మీ చేసేది. నెక్స్ట్ వచ్చేసి మా బావ చాలా బాగా చేస్తాడనమాట. తను మాత్రం తలకాయ కర్రీ చేసినప్పుడు సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఇంకా ఈరోజు కూడా నేను అదే విధంగా అయితే చేస్తున్నానండి. ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే చూస్తారు కదా, వాళ్ళ కోసమని. సో ఫస్ట్ వచ్చేసి కుక్కర్ పెట్టేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా నాకు ఒక్కదానికే కదా, కొంచెం అంటే హాఫ్ కేజీ అంతా ఉందండి తలకాయ. సో ఇంకా దానికోసం అని చెప్పేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఒక పచ్చిమిర్చి అయితే తీసుకోండి. అది కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకొని దాంట్లో వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు వేసేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇంకా ఈ తలకాయ ఉంది కదండి, సో అవి మొత్తం ఆ పీసెస్ మొత్తం అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలన్నమాట. సో అట్లా మూత పెట్టుకొని ఉడకనిచ్చినప్పుడు అందులో నుంచి వాటర్ కొద్దిగా అయితే వస్తాయి. సో అవి మొత్తం వాటర్ అబ్జర్వ్ అయ్యేదాకా ఉంచేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి చికెన్ కర్రీ అయితే చూపిస్తున్నాను. అసలు ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా ఇందులో వచ్చేసి చివరిగా కొత్తిమీర, చికెన్ మసాలా ఉంటుంది కదా అది, అదేవిధంగా ధనియా పౌడరు కూడా వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. చూడండి అసలు గ్రేవీ మాత్రం థిక్గా అసలు ఎంత బాగుంది చూడండి. మీకు మళ్ళీ లాస్ట్లో అయితే చూపిస్తాను, చాలా థిక్గా అయితే వచ్చిందనమాట. సో ఇంకా నేనైతే nonveg recipes చేసేటప్పుడు ఇట్లా కొంచెం సాల్ట్ తీసేసుకొని మొత్తం ఇట్లా తిప్పేసి ఏమంటారు పొయ్యిలో మాత్రం వేస్తానమాట. అట్లా చిటపట ఆడినప్పుడు ఇంత దిష్టి ఉందా అని చెప్పేసి అనిపిస్తుంది. ఎప్పుడు nonveg curries చేసినా అట్లాగే చేస్తానన్నమాట. సో ఇప్పుడు కూడా అట్లాగే చేశానండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను కదా, తలకాయ కర్రీ. సో ఇందులో వచ్చేసి యాలకులు లవంగాలు ముందుగానే దంచి పెట్టుకున్నాను అనమాట. సో అది వచ్చేసి నేను చికెన్లోకి వేసాను, అదేవిధంగా ఈ కర్రీలోకి కూడా వేసాను అనమాట, రెండింట్లోకి వస్తుందని చెప్పి. సో ఇంకా మొత్తం అది వేసేసి గరం మసాలా వేసేసి మొత్తం బాగా అయితే కలపాలి. ఇందులో వచ్చేసి ఇంకా నెక్స్ట్ మీరు ఎంత కారం తింటారో టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే నాది చిన్న స్పూన్ కదా, సో దాంతో వచ్చేసి 5 స్పూన్స్ అయితే వేసాను. ఎందుకంటే ఇది ఇందులో మనం నెక్స్ట్ వచ్చేసి చింతపండు రసం వేసుకుంటాం కదా, కారం అనేది తగ్గుతుంది కాబట్టి ఫస్ట్ చూసుకొని వేసుకోండి. నేనైతే 5 స్పూన్స్ కారం వేసాను, 4 స్పూన్స్ సాల్ట్ అయితే వేసాను. కరెక్ట్గా అయితే నాకు సరిపోతుంది. కావాలనుకుంటే మనం మళ్ళీ చింతపండు రసం వేసినప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుంటే అప్పుడు అర్థమవుతుందన్నమాట కారం తగ్గుతుందా పెరుగుతుందా అని చెప్పేసి. సో ఇంకా అవి రెండు వేసేసి ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేయాలి. సో ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఓన్లీ nonveg తినే వాళ్ళ కోసమేనండి. ఇంకా వెజ్ తినే వాళ్ళు మాత్రం మీరు చూడాలనుకుంటే ఈ వీడియో చూడొచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఎందుకంటే ఇంకా వెజ్ తినే వాళ్ళకి nonveg నచ్చదు కదా, అందుకే ఇంకా nonveg తినే వాళ్ళు మాత్రం హాయిగా చూసుకోవచ్చు. ఇంకా వాళ్ళకి ఎవరికైనా ఈ కర్రీ రాకపోతే వాళ్ళు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. అసలు టేస్ట్ మాత్రం ఫుల్ యమ్మీ యమ్మీగా ఉందండి. సో ఇంకా నెక్స్ట్ ఇందులో వచ్చేసి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసేయండి. వేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. ఇంకా అంతలోపు మా వారైతే ఉన్నారు కదా, తను మాత్రం ఇవి మొత్తం నీట్గా క్లీన్ చేశారనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, మీకు రోజ్ ఫ్లవర్ చెట్లు అయితే చూపిస్తున్నాను, గులాబీ చెట్లు. ఇంతకుముందు ఒక చెట్టు మెరూన్ కలరు ఫ్లవర్ అయితే వచ్చింది కదా, అదైతే మళ్ళీ మొగ్గ అయితే వచ్చిందండి. సో ఇంకా లైట్ పింక్ కలర్ చూడండి, ఇది కూడా మొగ్గలు వేసేసి ఫ్లవర్ అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు ఇంకా ఒక 2 ఎక్స్ట్రా మొగ్గలు అయితే వచ్చాయన్నమాట. చాలా బాగుంది, నాకు మాత్రం ఆ చెట్టును చూస్తూనే ఉండాలనిపించింది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకైతే గ్రేవీ చూపిస్తున్నాను చూడండి. చికెను అసలు దగ్గరికి చాలా బాగా అయిందనమాట. ఇంకా అంతలోపు మా పిల్లలు అయితే తినేస్తున్నారు, వాళ్ళకైతే ఫుల్ ఆకలి వేస్తుంది, వాళ్ళైతే తినేస్తున్నారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కర్రీ వచ్చేసి నేను ఒక్కదాన్నే తింటాను కదా, కాబట్టి ఇంకా నేను కొంచెం టైం తీసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ రాగి జావా తాగాను కదా, నాకు అంత ఆకలి వేయట్లేదు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో చూడండి, మటన్లో ఒక టమాటా అయితే తీసుకోవాలన్నమాట. టమాటా కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత చింతపండు రసం మనం గ్రేవీ ఎంత కావాలనుకుంటామో అంత చూసుకొని గ్రేవీ అయితే వేసుకోవాలండి. ఈ తలకాయ కూరలోకి వచ్చేసి గ్రేవీ ఎక్కువనే ఉంటే బాగుంటుందన్నమాట టేస్టు. ఎందుకంటే ఇందులో మొత్తం ఆల్మోస్ట్ మొత్తం బోన్స్ బొక్కలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం గ్రేవీ అనేది ఎక్కువ పెట్టుకోవాలి, అప్పుడు రైస్లోకి చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా ఇందులో వచ్చేసి నేనైతే కొత్తిమీర యాడ్ చేశానండి. కొత్తిమీర వేసేసుకొని నేనైతే ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను. సో ఇంకా ఈ మూమెంట్లో మనము కారం సరిపోతుందా లేదా అని చూసుకోవాలి. నాకైతే కొంచెం కారం తగ్గినట్టు అనిపించింది, అందుకే మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను కారం. మీకు ఆల్రెడీ తెలుసు నా స్పూను చిన్నగా ఉంటుంది కారంది, అందుకే సరిపోదు. అందులోనే ఇంకా చింతపండు రసం వేస్తాం కదా, ఇంకా కారం కూడా తగ్గిపోతుందన్నమాట. ఈ టైంలో మనం చూసుకొని వేసుకోవాలి. నేను అలాగే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ధనియా పౌడర్ ఉంటుంది కదా అది, అదేవిధంగా మటన్ మసాలా ఉంటుంది కదండి, సో అది కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ లేకపోతే జొన్న రొట్టెలు ఉంటాయి కదా వాటిలోకి చాలా టేస్టీగా ఉందండి. మళ్ళీ ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచేసేయండి. ఇంకా కర్రీ మాత్రం రెడీ అయిపోయింది. మీకు మళ్ళీ తర్వాత కర్రీ చూపిస్తాను. ఇంకా నేనైతే తినలేదు. ఆ తర్వాత ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చానమాట. సో తనతో హెయిర్ ప్యాక్ పెట్టించుకుందామని చెప్పేసి వచ్చానండి. సో వాళ్ళ చెట్టుకు మాత్రం రోజ్ ఫ్లవర్స్ చూడండి గుత్తులు గుత్తులుగా పూసాయి కదా, అవి చూపిద్దాము అని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మా ఊరు నుంచి తీసుకొచ్చిన పోక చెట్లు అనమాట. అసలు ఎంత బాగా వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చాయి కదా ఫ్లవర్స్. సో ఇంకా హెయిర్ ప్యాక్ వచ్చేసి ఈరోజు గోరింటాకు, మందారం పువ్వులు, మందారం ఆకులు, వేపాకు, పెరుగు ఇవి మొత్తం వేసేసి మిక్సీకి అయితే పట్టేసి పెట్టిందనమాట. సో వాళ్ళ కూతురికి మాత్రం పెట్టేసింది ఫస్ట్. ఆ తర్వాత ఇంకా నాకు కూడా పెట్టేసింది చూడండి, సేమ్ విగ్ పెట్టుకున్నట్టే ఉంది కదా, నాకు కూడా పెట్టేసింది అనమాట. ఆ తర్వాత ఇంకా తనకి పెడతానని చెప్పేసి అంటే తను మాత్రం ఏమొద్దు ఏమొద్దు నేనే పెట్టుకుంటానులే అని చెప్పేసి ఇంకా తను మాత్రం పెట్టుకుంటుంది. అసలు వినదనమాట. సో ఇంకా తనే పెట్టేసుకుంటుంది. అసలు అది పెట్టుకున్న తర్వాత మొత్తం ఇట్లా ఏమంటారు ఏదో విగ్గు పెట్టుకున్నట్టే అనిపించింది నాకు ఫీలింగ్ మాత్రం. అసలు చాలా కూల్గా అయిపోయింది నా హెయిర్ అంతా. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసి ఆ తర్వాత ఇంకా చూడండి తలకాయ కర్రీ చేశాను కదా, దానితో ఇవి బీట్రూట్ వేసిన జొన్న రొట్టెలు అనమాట. సో అది వేసేసుకొని తినేసాను. తర్వాత ఇంకా కొద్దిసేపు ఒక హెయిర్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ కంటే ఒక 45 మినిట్స్ అట్లనే ఉండాలండి. తొందరగా హెడ్ బాత్ అయితే చేయాలి, లేకపోతే జలుబు అవుతుందన్నమాట. ఇది వచ్చేసి వింటర్ సీజన్ కదా, తొందరగా జలుబు అవుతుంది కాబట్టి ఇంకా 45 మినిట్స్ తర్వాత నేనైతే హెడ్ బాత్ అయితే చేశాను. సో మనము షాంపూ పెట్టుకోకుండా హెడ్ బాత్ అయితే చేయాలి. హెడ్ బాత్ చేసిన తర్వాత ఇంకా ఆ రోజు ఆరుతుంది కదా, దాని నెక్స్ట్ డే రోజు ఆయిల్ మొత్తం పెట్టేసుకొని నెక్స్ట్ డే షాంపూతో అయితే చేయాలి. అప్పుడు మన హెయిర్ సిల్కీగా అవుతుందండి, డాండ్రఫ్ ఉన్నా పోతుంది, హెయిర్ సాఫ్ట్గా అవుతుంది. అదేవిధంగా చాలా షైనీగా ఉంటుందండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా ఉంటుందన్నమాట. ఈ హెయిర్ ప్యాక్ ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఇంటికి బ్యాక్ సైడు రోడ్ నెంబర్ 2లో మేము ఉంటాము. రోడ్ నెంబర్ 3లో వచ్చేసి కొత్తగా సీసీ రోడ్ అయితే వస్తుందన్నమాట. సో అదే మీకైతే చూపిస్తున్నాను. సో ఇంకా నేనైతే ప్రతి ఒక్క విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను కదా, అందుకే ఇంకా ఇది కూడా షేర్ చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి ఇంకా హెడ్ బాత్ చేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఎండకైతే అలాగే కూర్చున్నాను అనమాట. కొద్దిగా హెయిర్ అయితే ఆరిపోయింది. ఆ తర్వాత ఇంకా ప్లక్కర్ పెట్టేసుకొని ఇంకా యుద్ధానికి వెళ్తామన్నట్టు నేనైతే ఇంకా రెడీ అయ్యాను అనమాట. చీపురు కట్ట తీసుకొని ఇంకా ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా, సో ఇంక ఈరోజు అయితే స్టార్ట్ చేశానండి. దాని ముందు రోజు ఇంకా అమావాస్య ఉండే అనమాట. అమావాస్య వెళ్ళిన తర్వాత క్లీనింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి చేశాను. సో ఇంకా అసలు ఎంతగానం బూజు వస్తుందో తెలుసా అండి, అసలు దుమ్ము, డస్ట్, బూజు అంతా అసలు కోపం వస్తుంది అనమాట, చిరాకు వస్తుంది. అందుకే ఇంకా ఒక 2 days 3 days cleaning పనులు అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇంకా ఈరోజు అయితే హాలు ఈ డిజైన్ సెల్ఫ్ ఉంది కదా, ఈ సెల్ఫ్ మొత్తం అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా మా వారైతే ఈరోజు త్వరగా వచ్చేసారు. ఇంకా తను మాత్రం నాకు క్లీనింగ్ పనుల్లో మాత్రం చాలా హెల్ప్ చేస్తారండి. సో ఇంకా అందులో ఉన్న ఫ్లవర్స్ కానీ బొమ్మలు కానీ ప్రతి ఒక్కటి కూడా మా వారే మొత్తం నీట్గా క్లీన్ చేసేసి బయట ఎండకైతే ఆరబెట్టేశారు. ఆల్మోస్ట్ అవి మొత్తం అయితే ఆరిపోయాయి. అదేవిధంగా ఇంకా ఈ సెల్ఫ్లలో అయితే నేను షీట్ అయితే వేశాను కదా, మీకు ఇంతకుముందు వీడియోలో అయితే చూపించాను. సో ఆ షీట్ కూడా మొత్తం అయితే తీసేసి ఆ ఫ్లవర్ వాస్లు అవన్నీ బయట పెట్టేశాను. ఇంకా మా వారు అవన్నీ క్లీన్ చేసి పెట్టేశారనమాట. అవి మొత్తం ఎండకైతే పెట్టేశారు. సో ఇంకా అవి షీట్లు కూడా మొత్తం క్లీన్ చేసేసి అవి కూడా మొత్తం అయితే బయట అయితే పెట్టేశాను. అవైతే మొత్తం ఆరాలి. అంతలోపు ఇంకా నేను హెడ్ బాత్ అయితే చేశాను. నాకు ఇంకా అవి మొత్తం అయితే ఆరిపోయాయి కాబట్టి ఇంకా నేను హాల్లో సెల్ఫ్లో దుమ్ము అదంతా బూజు అదంతా మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసాను. సో ఇంకా ఇవన్నమాట షీట్స్ వచ్చేసి అవి మొత్తం అయితే ఆరినాయండి. ఆరిన తర్వాత లోపలికైతే తీసుకొచ్చి ఇట్లా బెడ్ మీద అయితే పెట్టాను. తర్వాత ఇంకా మనమైతే ఇవి ఆల్రెడీ ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఏది ఎక్కడ పెట్టాలి ఏంటి అని చెప్పేసి ఈ టైంలో కరెక్ట్గా చూసుకోవాలి, లేకపోతే ఇంకా అవి అర్థం కావు. కాబట్టి మనం ఏది ఎక్కడ పెట్టామని చెప్పేసి చూసుకొని మళ్ళీ పెట్టేసేయాలి. దేని ప్లేస్లో అదైతే పెట్టేసేయాలి. ఎందుకంటే ఈ షీట్ మాత్రం స్టార్టింగ్ బెండలు ఉంటుంది కదా, మొత్తం నాకైతే కట్ చేసి హాల్లో, కిచెన్లో, బెడ్రూమ్లో వేసేవరకు వామ్మో ఈ షీట్తో ఇంత పని ఉంటుందా అనిపించింది. కానీ తర్వాత మాత్రం మంచిగానే అనిపించిందండి. ఎందుకంటే బొద్దింకలు కానీ ఏవి కొంచెం తగ్గిపోయింది అనిపించింది నాకు. చిన్న చిన్న బొద్దింకలు ఉన్నాయి కదా, అవి మాత్రం చాలా మటుకు తగ్గినాయి అనిపించింది షీట్ వేసిన తర్వాత. సో ఇంకా మనము తెచ్చుకున్న స్టార్టింగ్లోనే ఎక్కువ పని ఉంటుంది, కొలతలు పెట్టుకొని కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత నుంచి ఇంకా మనం ఎప్పుడైతే ఇల్లు క్లీనింగ్ పనులు పెట్టుకుంటామో ఆ టైంలో వచ్చేసి ఇంకా షీట్ మొత్తం అన్ని సామాన్లు అవి మొత్తం అయితే కింద పెట్టేసి ఫస్ట్ షీట్ ఉంటుంది కదండి, అవి మొత్తం అయితే తీసేసి కడిగేసి అవి ఎండలో ఆరబెట్టేసిన తర్వాత అవి ఒక 1 అవర్ అట్లా టైం తీసుకుంటాయి అనమాట. ఆరిన తర్వాత మంచిగా క్లాత్తో తుడిచేసుకొని, ఎక్కడైనా పచ్చిగా ఉంటుంది కదా, సో ఆ షీట్ మీద పచ్చిగా ఉన్న ప్లేస్లో క్లాత్ తీసేసుకొని తుడుచుకొని మళ్ళీ ఇట్లయితే వేసేసుకోవచ్చు అనమాట. వేసుకున్న తర్వాత మనము ప్రతి ఒక్క సామాను ఎక్కడ ఉంది అది చూసుకొని పెట్టుకోవాలి. కాకుంటే అసలు క్లీనింగ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం రిస్కే అనిపిస్తుంది నాకైతే ఈ షీట్లు. అదే మనం న్యూస్ పేపర్ అయితే జస్ట్ ఇలా వేస్తాము, మళ్ళీ తీసేసి ఎంబడే మొత్తం నీట్గా దులిపేసుకొని మళ్ళీ పెట్టేస్తాం కదా. ఆ న్యూస్ పేపర్ ఈజీగా అవుతుంది సర్దుకునే టైంలో. ఈ షీట్స్ మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకంటే ఇవి మనం వాష్ చేసిన తర్వాత మళ్ళీ అవి ఆరాలి, మళ్ళీ అవి పెట్టేసేయాలి కదా వేటి ప్లేసెస్లో అవి, అట్లా రిస్క్ అనిపించింది అనమాట. కానీ ఈ షీట్ వల్ల చాలా బెనిఫిటే ఉందండి. మనము న్యూస్ పేపర్ వచ్చేసి కేజీ 50 రూపీస్ అట్లా పడుతుంది కదా. అదే ఇంకా దాని బదులు మనం ఈ షీట్ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా సంవత్సరాలు అయితే వస్తుంది. నాకు మాత్రం చాలా బెటర్ అనిపించింది వీటితో, న్యూస్ పేపర్తో పోల్చుకుంటే ఇవి బెటర్ అనిపించింది. సో ఇంకా హాల్లో వచ్చేసి అవి మొత్తం అయితే వేటి ప్లేసెస్లో అవి మొత్తం అయితే సెట్ చేశాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను అసలు షీట్ మాత్రం కొంచెం కూడా అసలు వదిలిపెట్టలేదండి. ప్రతి ఒక్కదాన్ని మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా చేసిన వాటిని కూడా చాలా మంచిగా యూజ్ చేశాను అనమాట. సో ఇంకా లాస్ట్కి కొన్ని అయితే మిగిలాయి కదా చిన్న చిన్న పీసెస్, అవి వచ్చేసి ఏం చేశానంటే నేను ఇక్కడ సెల్ఫ్లో పైన ఉంది కదండి, నేను ఇప్పుడు వేస్తున్నాను కదా అక్కడ, సో అక్కడ అయితే యూజ్ చేశాను అనమాట. చిన్న చిన్న పొడు పొడుగా అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి పైన అయితే పెట్టేశాను. ఎందుకంటే డస్ట్ అదంతా కూడా పైన మనకి రాదనమాట, కొంచెమే వస్తుంది. నాకు ఇంతకుముందు న్యూస్ పేపర్ వేసినప్పుడు చాలా డస్ట్ కనిపించేది, కానీ ఇప్పుడైతే అంత డస్ట్ అయితే లేదండి. లోపల వచ్చేసి చాలా నీట్గా చాలా క్లీన్గా అయిపోయింది. సో ఇంకా చిన్న పీసెస్ కూడా ఇట్లా పైన అయితే వేసేసాను. ఇంకా నాకు మాత్రం ఇప్పుడు బయట మొత్తం అయితే అవి ఫ్లవర్ వాజ్లు అవన్నీ అయితే ఆరిపోయాయి. ఇంకా అవన్నీ ఒక్కొక్కటిగా అయితే లోపలికి తీసుకొచ్చి అయితే పెడుతున్నానండి. అసలు ఇల్లు క్లీనింగ్ పనులు అనుకుంటాం కదా, అసలు ఎంత పని ఉంటుందో. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇట్లా ఇవి మొత్తం ఇట్లా ఎండకైతే పెట్టేశాను అనమాట. ఇవి మొత్తం అయితే ఆరిపోయాయి. ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇంట్లో అయితే పెడుతున్నాను. ఇంకా ఫ్లవర్ వాజులు కూడా తీసుకొచ్చానండి. సో ఇంకా నేను వచ్చేసి 2:30కి అట్లా అయితే స్టార్ట్ చేశాను అనమాట. షీట్లు వేయడము, అదేవిధంగా ఇవి మొత్తం అయితే చేయడం ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది నాకు. సో ఇంకా ఎక్కడ ప్లేసెస్లో అక్కడ బొమ్మలు అయితే తీసుకొచ్చానండి. ఇవి వచ్చేసి మేము ఇక్కడ మాకు సాటర్డే మార్కెట్ అయితే ఉంటుంది కదా, అక్కడ బండి మీద అయితే తీసుకొచ్చామండి మేము. ఇవి మాత్రం అసలు ఈ సెల్ఫ్లలో చాలా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. అందుకే ఇంకా అన్ని బొమ్మలు అయితే పెట్టేశాము. ఎలిఫెంటు, పిచ్చుకలు అట్లా అట్లా ఒక 2-3 రకాలు అయితే తీసుకొచ్చి పెట్టేశాము. ఇట్లా ఫ్లవర్ వాస్లు ఉన్నాయి కదా, అవి ఒక 2 రకాలు అయితే పెట్టామన్నమాట. సో ఇంకా ఇవన్నీ పోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వేరేవి ఇంకా కొత్తవి తీసుకొచ్చి పెడదాంలే అని చెప్పేసి ఇవి మొత్తం అయితే పెట్టేశామండి.
సో ఇంకా నాకు చైర్ వేసుకొని ఇంకా అటు ఇటు జరుపుకుంటూ కిందికి మీదికి అట్లా దిగుకుంటూ ఎక్కడక్కడ అయితే సెట్ చేస్తున్నాను అనమాట. ఇవి మనము క్లీన్ చేయడము ఎంత పని ఉంటుందో వీటిని సెట్ చేయడానికి కూడా అంతే టైం తీసుకుంటుంది. చూడండి మొత్తం ఎక్కడక్కడ పైన మొత్తం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఇవి సర్దే టైంలో ఇంకా మా వారైతే హ్యాపీగా పడుకున్నారనమాట. తను మాత్రం ఇంకా మార్నింగే వెళ్తారు కదా, తను మాత్రం రెస్ట్ అయితే తీసుకుంటున్నారు. సో ఇంకా మా పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళారండి. సో ఇంకా నేను ఇంకా ఈ పనులు అయితే మొత్తం స్టార్ట్ చేశాను. ఇంకా మొత్తం మా వారు లేచే లోపల అన్ని క్లీనింగ్ పనులు మొత్తం అయితే ఫినిష్ చేశాను అనమాట. ఇంకా తను మాత్రం లేచి చూసి షాక్ అయిపోయాడు. అప్పుడే అయిపోయిందా ఈ మొత్తం నీట్గా ఇక్కడక్కడ భలే సర్దేశావని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో ఇంకా ఇక్కడ బుద్ధుడి పక్కన కప్ అయితే పెట్టాను కదా గ్లాసు, అదైతే నేనే వేశానండి పెయింటింగ్. అది ఎలా ఉందో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ కూడా బుద్ధుడి పక్కన అటు ఇటు ఇట్లా చిన్న చిన్నగా ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. అవి మాత్రం చాలా బాగున్నాయండి. అసలు ఏమాత్రం అసలు డ్యామేజ్ లేకుండా అసలు సూపర్గా అయితే అనిపించింది నాకు. మళ్ళీ ఇంకొకసారి ఇటువంటివే తీసుకురావాలేమో అనిపించింది. చాలా బాగున్నాయి అవి, అటు ఇటు అసలు పోవట్లేవు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ ఈ లాస్ట్ సెల్ఫ్లో రెండు చిలుకలు అయితే పెట్టేశాను. తర్వాత చూడండి మా చిన్నోడి ఫోటో, అది వచ్చేసి 2 ఇయర్స్ అప్పుడేమో అనుకుంటా కేక్ కట్ చేశాడండి. సో ఆ డ్రెస్ వచ్చేసి మేము మహబూబ్ నగర్లో అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ ఫోటో. మా చిన్నోడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో, చిన్నోడు పెద్దోడు చబ్బీ చబ్బీగా. మా చిన్నోడికి హెయిర్ మాత్రం భలే ఉందన్నమాట. సేమ్ ఆడపిల్లలకి ఉంటుంది కదా సిల్కీ హెయిర్, అలా పెద్ద పెద్దగా ఉంటుండే. తర్వాత వచ్చేసి ఇంకా ఇది మా ఫ్రెండ్ అయితే గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట మా మ్యారేజ్ యానివర్సరీకి. సో ఇంకా అది కూడా నీట్గా క్లీన్ చేసేసి అయితే పెడుతున్నాను. సో ఇంకా ప్రతి ఒక్కటి మీతో చూపిద్దాము అనిపించింది నాకు, కాబట్టి ప్రతి ఒక్కటైతే షేర్ చేస్తున్నానండి. సో ఇట్లా ఎక్కడొక్కడ సెట్ చేశాను. మీరు కూడా ఎంతమంది న్యూ ఇయర్కి క్లీనింగ్ పనులు అనేవి స్టార్ట్ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే ఈసారి తొందరగా మేల్కొన్నాను అనమాట. ఎందుకంటే అసలు న్యూ ఇయర్ ముంగట పెట్టుకుందామంటే అస్సలు కుదరదండి నాకు. ఇంకా స్టిచ్చింగ్ బట్టలు అవి ఇవి ఉంటాయి కదా, కాబట్టి అలసిపోతాను అనమాట. వద్దులే ఇంకా ఈసారి ఫస్ట్ పెట్టుకుందామని చెప్పేసి తొందరగా మేల్కొన్నాను. నాలాగా ఎంతమంది మీరు కూడా క్లీనింగ్ స్టార్ట్ చేశారో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మొత్తం ఇంకా చూడండి ఎక్కడక్కడ నీట్గా అయితే సర్దేశాను. ఈ మనీ ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయండి, ఎంత బాగా గ్రోత్ వస్తున్నాయో. జస్ట్ వాటర్లో వేసి పెట్టాను, గ్రోత్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇంకా కింద సెల్ఫ్లో కూడా బ్యాగ్లో అవన్నీ తీసేసి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసి ఇంకా డస్ట్ మొత్తం అయితే ఊడ్చేసానండి. సో ఇంకా ఈరోజుతో నా హాల్ మొత్తం అయితే సదరడం అయిపోయిందనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.